మెదక్ జిల్లా వ్యాప్తంగా ఆయా గ్రామ పంచాయతీల్లో పారిశుధ్య పనులు ఎప్పటికప్పుడు నిర్వహించాలని జిల్లా యాదయ్య తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు ప్రతి గ్రామ పంచాయతీలో రోజువారీగా పారిశుధ్య కార్యక్రమాలు నిర్వహించి ఎక్కడా లేకుండా చూడాలన్నారు ఒకవేళ గ్రామ పంచాయతీ పరిధిలో అపరిశుభ్రంగా ఉన్నట్లయితే సంబంధిత అధికారులపై చర్యలు తప్పవని హెచ్చరించారు గ్రామ పంచాయతీ కూడా పెద్ద అక్కడ పారిశుద్ధ్యం లోపించింది అదేవిధంగా రోడ్లపైన చెత్త పారవేస్తున్నారు అదేవిధంగా అక్కడ కొంత పందులు కూడా రోడ్లపైన సంచరిస్తున్నాయి కొన్ని చనిపోతున్నాయి వర్షానికి రోడ్ డ్రైనేజ్ అనేది నిండిపోయిందని ఇట్లాంటి వార్తలు ఈ మధ్య కాలంలో రావడం జరిగింది దీనిపైన వెంటనే స్పందించి అక్కడ ఉన్నటువంటి మండల్ పంచాయత్ ఆఫీసర్కు అదేవిధంగా పంచాయత్ కార్యదర్శికి డివిజనల్ పంచాయతీ ఆఫీసర్ మెదక్ గారికి కూడా నేను ఆదేశాలు ఇచ్చాను వెంటనే అక్కడ ఆ గ్రామంలో ఉన్నటువంటి చెత్త ఏదైతే రోడ్ మెయిన్ హైవే పక్కన వేస్తున్నారు డంప్ చేస్తున్నారో అదంతా కూడా క్లీన్ చేయమని చెప్పాను పంచాయత్ సెక్రటరీ కూడా అదంతా క్లీన్ చేశారు ఆ ఫొటోస్ కూడా నాకు పంపించడం జరిగింది అదేవిధంగా ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో కూడా ఇలా ఉన్న అకాల వర్షాలకు అక్కడ మొత్తం డ్రైనేజ్ అంతా పొంగి అక్కడ ఫామ్ పాములు అట్లాంటివి కూడా బయటకు అన్నట్టు మా దృష్టికి వచ్చింది ఈరోజు స్పెషల్గా గ్రామ పంచాయతీ మల్టీ పర్పస్ వర్కర్స్ పారిషుద్ధ సిబ్బంది అదనంగా ప్రైవేట్ వ్యక్తులను కూడా ఎంగేజ్ చేసుకొని ఈరోజు భవానీ నగర్ కాలనీలో ప్రియాంక కాలనీలో కూడా శానిటేషన్ మోరీలు అనేటివి క్లీన్ చేపిస్తున్నాం బస్ స్టాండ్ దగ్గర కూడా మోరీలు క్లీన్ అవుతుంది ఈరోజు ఈ విధంగా భవానీ టెంపుల్ దగ్గర కూడా కొంత శానిటేషన్ బాగలేదన్నారు గ్రామం మొత్తం కూడా అన్ని భాగాలు అన్ని వార్డ్స్ కూడా రాబోయే ఫిఫ్టీన్ డేస్లో మొత్తం కూడా క్లీన్గా పెట్టడానికి ఎంపీఓకి ఇప్పటిదాకా ఆదేశాలు ఇచ్చిన దానికోసం ప్రతిరోజు కూడా నేను కూడా మానిటర్ చేస్తున్నా అన్ని నేను కూడా అక్కడికి ఆకస్మిక తనిఖీ కూడా రేపు ఇటువంటి చేయబోతున్నాను గ్రామాన్ని మంచిగా శానిటేషన్ విషయంలో క్లీన్గా పెట్టడానికి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం ఒకవేళ నిర్లక్ష్యంగా వహిస్తే సంబంధిత అధికారుల పైన కూడా చర్యలు ఉంటాయి ఇందులో ఎలాంటి ఉపేక్ష అనేది లేదు శానిటేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా పెద్దశంకరపేటలో కూడా అన్ని ఏరియాస్ చూసి శానిటేషన్ అనేది మోరిల్ క్లీనింగ్ కావచ్చు రోడ్స్ కావచ్చు చిత్తడం అయినటువంటి ప్లేసెస్ అన్నీ కూడా చూసి గ్రామ పంచాయతీ సిబ్బందిని కూడా వాళ్ళకు సెన్సిటైజ్ చేసి పని జరిగే విధంగా చర్యలు తీసుకుంటాం మిషన్ భగీరథానికి సంబంధించి డ్రింకింగ్ వాటర్ సంబంధించి కూడా మిషన్ భగీరథకు సంబంధించి ఇంజనీర్లు ఉంటారు వాళ్ళతో కూడా మాట్లాడి కోఆర్డినేషన్తో ఎక్కడైనా సరైనటువంటి నీళ్ళు అక్కడ నుంచి గ్రిడ్ వాటర్ రాకపోతే అది కూడా మిషన్ భగీరథ గ్రిడ్ నీలతో మాట్లాడడం అదేవిధంగా సప్లై కూడా గ్రామ పంచాయతీ మోటార్స్ కూడా ఎక్కడైతే మిషన్ భగ్రత తక్కువ ఉందో అక్కడ జీపీ మోటార్స్తో కూడా వాటర్ ట్యాంకులు నింపి క్లోరినేషన్ చేసి ఆ వాటర్ ఇవ్వడం జరుగుతుంది ఇదంతా కూడా సంబంధిత ఆర్డబ్ల్యూస్ అధికారులతో కూడా సమన్వయం చేసుకోవడం జరుగుతుంది ఓకే సార్ థ్యాంక్ యూ